Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియో ఏంటంటే, మా మేనకోడలు లాయర్ సత్యారెడ్డి పెళ్లి గురించి ఎప్పటికప్పుడు నేను ఎంగేజ్మెంట్ దగ్గర నుండి లగ్నాల దగ్గర నుండి మొత్తం చెప్తున్నాను కదా, వీడియోలు పెడుతున్నాను కదా. ఇదేంటంటే పెళ్ళికి వస్తున్నారండి మా చెల్లి వాళ్ళ పాప వాళ్ళ ఫ్యామిలీతోటి బెంగళూరు నుండి పెళ్ళికి వస్తున్నారనమాట. వీళ్ళు అసలు ఏ ఫంక్షన్కి ఇంతవరకు రాలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట వీళ్ళు రావటం. ఇదిగో ఇక్కడ కూర్చున్న పాప మా చెల్లి వాళ్ళ మనవరాలండి, దీపిక పేరు. వాళ్ళ మమ్మీ డాడీ దీపిక వస్తున్నారనమాట బెంగళూరు నుండి. మా అబ్బాయి అండి. ధృతి పాప కాసేపు వాళ్ళ వాళ్ళ కారులో, కాసేపు మా అబ్బాయి కారులో వస్తుందండి హైదరాబాద్ నుండి. హైదరాబాద్ నుండి మా అబ్బాయి బయలుదేరాడు సత్యారెడ్డి మ్యారేజ్కి. బెంగళూరు నుండి మా త మా మేనల్లుడండి భరత్ వాళ్ళ ఫ్యామిలీతో వస్తున్నాడు. ట్రైన్లో అనమాట, ఇది ట్రైన్లో వస్తున్నాడు వాడు. ఇదిగో ధృతి పాప ఆ కారు దిగేసి, మా బాబు కారు దిగేసి వాళ్ళ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీతో పాటు మళ్ళీ వాళ్ళ కారులో వస్తుందండి. సత్యారెడ్డి పెళ్ళి లగ్నాలు పెట్టుకు ఎంగేజ్మెంట్ నుండి ప్రతి వీడియో ఎప్పటికప్పుడు ప్రతి విషయం మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నానండి. అలా షేర్ చేసుకునే ప్రయత్నంలోనే ఈ వీడియో కూడా పెట్టాను. అంతకు మించి ఇంక వేరేం కాదండి, గొప్ప కోసం కా మాత్రం కాదు. సత్యారెడ్డి పెళ్ళి అయ్యే వరకు మీకు ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇదిగో ఈ ఫ్లైట్లోనేమో మా మేనమామ కూతురండి, మలేషియా నుండి మా మేనమామ గారి అమ్మాయి సుకన్య వస్తుంది ఫ్యామిలీతోటి. నాకు ఇంతవరకు అందిన సమాచారం వరకు మీకు చెప్పానండి. ఇంకా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ సమాచారం అయితే నాకు చేరలేదు. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.